No drugs. Drugs. Thanks to Eagle అనండి. Thanks thanks to thanks to police. Thanks to thanks to thanks to the battalion commandant. Thanks to thanks to nineteen hundred battalion ki nineteen hundred battalion ki.
Right, thousand right, thousand right. Chest up, chin up.
N C C, National Cadet Corps. This is organized, organization has been started in nineteen forty-eight. Today is our fortune to have some. Now our district Additional S P Admin N. Suryachandra Rao sir is arriving to the camp. N C C class director. Things. I request, uh, without taking much time, I request belongs to our N C C. N C C club may I expect? Might be, I might be the, by that, by that time I think. And uh, Bhaskar to address and uh,
first of all ఈ డ్రగ్ అవేర్నెస్
N C C
NCC మన జిల్లా సంబంధించిన అందరూ స్టూడెంట్స్ ఇక్కడ నార్కోటిక్స్ డ్రగ్ సంబంధించి ఈ స్టూడెంట్స్కి, ఈ ఎన్సీసీ క్యాడెట్స్కి అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పించడం వల్ల.
ఓకే తీసుకోవాలి. ఈ గంజా సేవిస్తే మనకు తర్వాత ఒకేషనల్ గా అకేషనల్ గా ఏదైనా ఫంక్షన్స్ కి పార్టీలకి పోవడం అంటే ఇంట్లో వాళ్ళతో నైట్ గంజాతో గొడవ పడతారు, పొద్దున్న వేసేటప్పటికి ఇంట్లో ఏ
ఒక నా యొక్క ఆశీస్సులు. అందరూ వెస్ట్ గోదావరి జిల్లా వాళ్ళనా? అందరికీ తెలుగు అర్థమవుతుంది, ఇంగ్లీష్లోనా? English or Hindi? Okay, but మేము అంత కొంత ఇంగ్లీష్ హిందీ తక్కువ, తెలుగు కాబట్టి తెలుగులో మాట్లాడదాం. ఓకే, ఎన్సీసీ అంటే అది ఇంగ్లీష్ పదమా హిందీ పదమా? ఇంగ్లీషేనా? Eligibility eighth class. Eighth class అంటే ఏజ్ ఇంచుమించు ఎంత ఉంటుంది? ట్వంటీయా? థర్టీనా? థర్టీన్ నుంచి ఎలిజిబిలిటీయా? ఎన్సీసీ హెల్ప్ లైన్ నెంబర్ ఏముంది? Hundred one nine. అయ్యో, మీరు ఎమర్జెన్సీ అయితే ఏ నెంబర్ కాల్ చేస్తారు? One nought eight. Medical emergency one nought eight. అంటే మీరు ఓన్లీ ఇంక ఎన్సీసీ డ్రిల్ తప్ప మీరు మిగతా ఏం వద్దు అనుకుంటున్నారా? తెలియట్లేదు అని మీకు ఎవరికి ఎమర్జెన్సీ రాలేదు, అదృ అదృష్టం అనుకోవాలి. కానీ మీకు కాకపోయినా మీ చుట్టుపక్కల ఇన్సిడెంట్ ఉంచినప్పుడు దాన్ని కంప్లైంట్ చేయాలనుకుంటే డెఫినెట్గా మీరు ఎమర్జెన్సీ నెంబర్ తెలుసుకోవాలా. ఇప్పుడు యాజ్ ఆఫ్ now మన ఏపీ వరకు వచ్చేసరికి వన్ వన్ టూ కాల్, నూట పన్నెండు నూట పన్నెండు toll free number. Present hundred work out అవ్వట్లేదు కాబట్టి మీకు కానీ మీ చుట్టుపక్కల కానీ ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఫస్ట్ మీరు కాల్ చేసింది వన్ వన్ టూ. అది మీరు అన్నట్టుగా ఏగలదైతే వన్ నైన్ సెవెన్ టూ లేక emergency medical emergency one nought eight అట్లా కాకపోయినా వన్ వన్ టూ చేస్తే డెఫినెట్గా వాళ్ళు రియాక్ట్ అయ్యి కన్సర్న్ డిపార్ట్మెంట్కి లేక కన్సర్న్ వింగ్కి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు. కాబట్టి మీకు మిగతా టోల్ ఫ్రీ నెంబర్ తెలియకపోయినప్పుడు వన్ వన్ టూ కాల్ చేయండి, డెఫినెట్గా వాళ్ళు మీకు గైడ్ చేస్తారు ఏ ఇష్యూ అయినా. నెక్స్ట్ ఇప్పుడు చెప్పేదాని గురించి సరే, ఇంకొకటి మా ఏలూరు పోలీస్ తరపు నుంచి ఒక వాట్సాప్ నెంబర్ పెట్టారు ఏలూరు జిల్లా వరకు. మీకేమైనా ఐడియా ఉందా? మీ స్కూల్స్లో కాలేజీలో కంపల్సరీ మా లోకల్ పోలీసు వచ్చి చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు ఏలూరు జిల్లా లోకల్ పోలీస్ ఎవరన్నారు లోకల్ స్టూడెంట్స్ కదా, అట్లాగే పలానా పని చేస్తే తప్పు, పలానా పని చేస్తే మీకు ఇంత జైలు శిక్ష పడుతుంది, ఫైన్ పడుతుంది అని ఎవరు చెప్తున్నారు క్లాస్లో? క్లాస్లో ఎవరు చెప్తున్నారా? మా టీచర్స్ చెప్తున్నారా లేదా? ఇప్పుడు మీరు బయటకు వచ్చి డ్రైవ్ చేసుకుని వచ్చారు, మీకు లైసెన్స్ లేకపోతే ఇంత అమౌంట్ పడుతుంది, ఇంత ఫైన్ వేస్తానని చెప్పి క్లాస్లో చెప్తున్నారా? చెప్తున్నారా? సరే, చాలా క్లాసెస్ చెప్పరు, చెప్పలేదు కూడాను. ఓకే, మీకు చెప్పలేదు కదని చెప్పేసి మీరు రోడ్డు మీదకి వచ్చాక మీ పోలీస్ ఆపాక సార్ మాకు క్లాస్లో చెప్పలేదు, మాకు ఎవరు చెప్పలేదు, ఫైన్ వేయకూడదు అంటే ఒప్పుకుంటుందా చట్టం?
మిగతా మీరు ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు పలానా క్వశ్చన్ మీరు చెప్ప మీ క్లాస్లో చెప్పకపోయినా ఎగ్జామ్కి వస్తే సార్ మాకు ఈ క్వశ్చన్ వచ్చే ఉండదు. మన యొక్క సరౌండింగ్స్ చుట్టుపక్కల కానీ బంధువులు కానీ కొన్ని నియమ నియమ నిబంధనలు పెడతారు, అవి ఫాలో అవడమే లా. అది ఎవరైనా వైలేట్ చేస్తే డెఫినెట్గా నాకు చెప్పలేదు, నాకు తెలియదు అనే దాంట్లో ఎక్స్క్యూజ్ లేదు. కాబట్టి ఒకటి తెలుసుకోండి. ఫర్దర్గా చట్టంకి వచ్చేసరికి ఓన్లీ బిలో సెవెన్ ఇయర్స్ వరకు మాత్రమే ఎక్స్క్యూజ్. సెవెన్ ఇయర్స్ లోపు అయితే ఏ పనిష్మెంట్కి ఎక్స్క్యూజ్. కొన్నిసార్లు ట్వెల్వ్ ఇయర్స్ వరకు అంతే. మీరు అందరూ ట్వెల్వ్ లోపు ఎవరైనా ఉన్నారా అందులో? అంటే మీరు అందరూ చట్టం దృష్టి వచ్చినట్టే. తప్పు చేస్తే ఆటోమేటిక్గా మీరు కూడా చట్టంలో ఏ పనిష్మెంట్ ఉందో దానికి డెఫినెట్గా బాధ్యత కావాల్సిందే. కాబట్టి తెలుసుకోండి. ఫర్దర్గా ఇప్పుడు మేము లోకల్ అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ నార్కోటిక్ సంబంధించి, సరే మీకు సంబంధించి మీరు చాలా మంది సినిమాలు చూస్తారు, అందరూ చూస్తారా సినిమాలు? సార్ ఎన్సీసీ సినిమాలు చూడన్నారండి సార్, చూపిస్తున్నారా? ఎలా తీసుకుంటారు? నార్కోటిక్ అంటే ఏంటి కొంచెం చెప్పండి, మీకు తెలిసినంత వరకు చెప్పాలా? మీరు చెప్తేనే తెలుస్తుంది ఏంటనేది.
ఇన్స్పిరేషన్ ఉంటేనే జీవితాలు బాగుపడతాయి. లేకపోతే అందరితో గొర్రెల మందలో మనం వెనకపోతే వెనకే ఉండిపోతాము. ఈరోజు కష్టపడి చదివితేనే, ఈ రోజు సమాజంలో మనం కష్టపడి చదివితేనే మీ అమ్మ నాన్నగారు.
Thanks again, sir. Now the time comes uh, to know from the uh, real cop, Additional S P Admin.
Anybody can hear me in the back also? Okay. Uh, we are here uh, to uh, celebrate or to uh, what I say to vote of thanks to the uh, uh, the drugs. Uh, sorry, and I generally thank the additional S P and his and his staff, S H O, everybody, uh, uh, mental also, mentally also. Okay, so my vote of thanks is again to you all, sir, and uh, we must all thank that they are here, they spared their precious times to do the awareness drive, drug awareness drive here. And uh, we all know that narcotics is bad. And uh, again, I thank the, uh, the, the additional S P and the staff that they are here.
చాలా సంతోషం. ఈరోజు ఇంతమంది ఎన్సిసి క్యాడెట్స్ని చూడటం చాలా ఆనందంగా ఉంది. ఇది చక్కటి మీ జీవితంలో ఇది ఒక చక్కటి అవకాశం మీకు. చాలామంది మహిళలు కూడా, గర్ల్స్ స్టూడెంట్స్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు.
మనం మన సమాజంలో ఆది కాలం నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలానికి వచ్చాం. ఆది కాలంలో సాంకేతికంగా మనం ఎటువంటి ప్రగతిని సాధించలేదు. కమ్యూనికేషన్ సిస్టమ్ కానీ టెక్నాలజీ కానీ అభివృద్ధి చెందనటువంటి కాలం నుంచి ఈరోజు మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అందిపుచ్చుకునేంత దాన్ని కూడా ఇంకా మనం సొఫిస్టికేటెడ్గా ఉపయోగించుకునే స్థితిలో ఉన్నాం. దీనిలో ఈ జిల్లాలో, మన ఏలూరు జిల్లాలో సుమారు మూడు నాలుగు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. టెన్త్ ఎయిత్ క్లాస్ నుంచి ninth class, tenth class, intermediate, అలాగే డిగ్రీ వరకు. వీళ్ళందరిలోనూ ఇక్కడున్నటువంటి ఆరు వందల మంది నిజంగా గర్వించదగినటువంటి విద్యార్థులు నా దృష్టిలో. మీరంతా అటు ఎటో చూస్తున్నారు, ఈ డైవర్ట్ అయిపోతుంది మైండ్, వాళ్ళ అటెన్షన్ అంతా. మారు పేరు ఈ ఎన్సిసి అనేది. మనకి చెడు అలవాట్లు పోవాలంటే ఏం చేయాలి? ఎవరైనా చెప్పండి. చెడు అలవాట్లు పోవాలి అంటే ఏం చేయాలి?
హలో హలో
చెడు అలవాట్లు రాకూడదు మనకి అంటే ఏం చేయాలా?
హలో
ఏం చేయాలా? మనం మంచి అలవాట్లు నేర్చుకోవాలా. ఆ మంచి అలవాట్లు ఎప్పుడు వస్తాయి మనకి? విద్యార్థి దశ నుంచే మనం అలవాటు చేసుకోవాలి. విద్యార్థి దశ నుంచి అలవాటు చేసుకోవడానికి మనకి రెండు మార్గాలు ఇచ్చారు మనకి. ఒకటి ఎన్సిసి కింద, ఇప్పుడు ఇందాక మన ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టుగా ఎవరికీ లేనటువంటి గౌరవం మీకు లభిస్తుంది. ఎందుకంటే ఇన్ని లక్షల మందిలో మీరు ఒక ఎన్సిసిని సెలెక్ట్ చేసుకుని ఎయిత్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాసు నైన్త్ క్లాస్లో మీరు ఎన్సిసిలో పార్టిసిపేట్ చేయడం వలన ఒక ఏ సర్టిఫికేటు, అలాగే కాలేజీ విద్యార్థులు పార్టిసిపేట్ చేసి దాంట్లో శిక్షణ పొందిన తర్వాత వాళ్ళకి సి సర్టిఫికేట్ వస్తుంది. ఇక్కడ మీరు ఏదో సి సర్టిఫికేట్ వస్తే మనకి రిజర్వేషన్ వస్తుందో లేకపోతే కొన్ని అవకాశాలు వస్తాయో అనే ఉద్దేశంతో కాకుండా మన దేశభక్తి, మన భారతదేశం మీద మనకి ఉన్నటువంటి గౌరవాన్ని, మన భక్తిని మనం వ్యక్తపరచాలి.
వెళ్ళు వెళ్ళు.
దాంట్లో భాగంగానే మీకు ఈ మంచి శిక్షణ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఎప్పుడైతే మీకు ఈ ఎన్సిసిడి ద్వారా ఒక క్రమశిక్షణ, మంచి అలవాట్లు వచ్చినాయో ఆటోమేటిక్గా మీరు మిగతా విద్యార్థుల కన్నా కూడా ఒక ప్రత్యేకంగా ఉంటారు. ఇది ఎవరికి రాదు ఈ అదృష్టం.
అంటే దాంట్లోకి ఎన్సీసీలోకి వెళ్ళాలనే ఆలోచనే ఒక గొప్ప ఆలోచన. మేము చదువుకునే రోజుల్లో ఇప్పుడు మన ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టు ఆయన కూడా ఎన్సీసీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మేము చదువుకునే రోజుల్లో మా స్కూల్లో ఈ అవకాశం ఉండేది కాదు. అప్పుడు ఎన్ఎస్ఎస్ అని ఉండేది, నేషనల్ సర్వీస్ స్కీమ్. దాంట్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు. చాలా కార్యక్రమాల్లో మీరు కూడా చాలా మన సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు కానీ, అలాగే పోలీస్కి ఉపయోగపడే పోలీసు డ్యూటీస్లో కూడా మీరు పార్టిసిపేట్ చేయడం వలన మీలో ఒక క్రమశిక్షణ రావడమే కాకుండా చాలా విషయాల్లో మీకు పరిజ్ఞానం వస్తుంది. ఇది చాలా చక్కటి అవకాశం, మీరు ఉపయోగించుకోండి. మనకి విదురుడు ధృతరాష్ట్రుడికి చెప్తాడు, సప్త వ్యసనాల గురించి చెప్తాడు, ఏడు వ్యసనాలు. ఈ ఏడు వ్యసనాల వలన మన సమాజం నశించిపోతుంది, మన రాజ్యం, మన దేశం పూర్తిగా నష్టపోతుంది అని చెప్పి ఒక ఏడు అలవాట్ల గురించి, వ్యసనాల గురించి ఆ రోజున చెప్పడం జరిగింది. ఎన్ని ఒక ఐదు వేల సంవత్సరాల కిందట. కానీ ఇప్పుడు ఆ సప్త వ్యసనాలల్లా కూడా ఈ సాంకేతిక పరిజ్ఞానం పెరగటం వలన, ఈ టెక్నాలజీ పెరగటం వలన ఈ సప్త వ్యసనాలు ఒక డెబ్బై వ్యసనాలు అయిపోయినాయి. ఇప్పుడు మనిషి ఏమాత్రం అజాగ్రత్త వహించినా కూడా వాడు దారి తప్పేటువంటి ప్రమాదం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ సమాజంలో మనకి పట్టి పీడిస్తున్నది, మేము ఒక మూడు నాలుగు దశాబ్దాల కిందట చూస్తే ఇది లేదు, ఈ అలవాటు లేదు. ఇప్పుడు ఈ రోజుని మీకోసం ప్రత్యేకంగా ఇంతమంది ఆఫీసర్స్ వచ్చి ఒక దాని మీద స్ట్రెస్ చేసి చెప్పవలసినటువంటి అవసరం వచ్చింది అంటే, విద్యార్థి దశ నుంచే మీకు ఈ అలవాటు వద్దు అని చెప్పవలసినటువంటి పరిస్థితి వచ్చింది అంటే అది ఎంత గణనీయంగా ఇప్పుడు ఈ యువతలోకి, యూత్లోకి చొచ్చుకుపోయిందో మీరు ఆలోచించండి. మనకి పూర్వం ఈ టెక్నాలజీ రాకముందు మూడు నాలుగు దశాబ్దాలకు ముందు ఈ మత్తు పానీయాలు తీసుకోవడం అనేది చాలా అరుదుగా ఉండేది. మేము ఒక నాలుగు నలభై సంవత్సరాల కింద, ముప్పై ఐదు ముప్పై ఎనిమిది సంవత్సరాల కిందట చూస్తే ఈ గాంజాయి సేవించడం అనేది ఓన్లీ సాధువులు, లేకపోతే ఎవరైతే భిక్షల భిక్ష ఎత్తుకునే వాళ్ళు ఉంటారో, రోడ్ పక్కనే డెస్టిట్యూట్స్ లాంటి వాళ్ళు ఉంటారో, వాళ్ళు మాత్రమే అక్కడక్కడ సేవిస్తుండేవారు ఈ గాంజాని. ఇప్పుడు అది రాను రాను చాలా విద్యార్థి లోకంలోకి వచ్చింది. విద్యార్థి దశ నుంచే స్టార్ట్ చేయడం మొదలవుతుంది. కార్మికులు సేవిస్తున్నారు, అలాగే అన్ఎంప్లాయిడ్ యూత్ సేవిస్తున్నారు. ఈ గాంజా సేవించడం వలన చాలా అనర్థాలు జరుగుతున్నాయి, క్రైమ్ రేట్ పెరుగుతుంది, భయంకరమైనటువంటి క్రైమ్ రేట్ మనకు వస్తూ ఉంది.
సో మీరు ఒక క్రమశిక్షణ గల విద్యార్థులుగా మీరు ఎన్సిసి ట్రైనింగ్ అవుతున్నారు కాబట్టి మీరు కూడా ఇది ఒక సామాజిక బాధ్యతలాగా తీసుకుంటారనే ఉద్దేశంతో ఈరోజు ఈ మెసేజ్ని మీకు ఇవ్వాలి. మీ ద్వారా ఈ మెసేజ్ని మనం ఇవ్వటం ద్వారా ఈ సమాజంలో ఒక మంచి అవగాహన కల్పించటం, అలాగే ఎవరైనా దీని బారిన పడిన వాళ్ళు కానీ ఈ మత్తు బారిన పడిన వాళ్ళని మీరు రక్షించే విధంగా, అలాగే మన యొక్క వ్యవస్థల యొక్క సపోర్ట్ తీసుకునే విధంగా మీకు అవగాహన కల్పిస్తే మీ ద్వారా సమాజంలో అందరికీ చేరుతుందనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ శిక్షణకి మీరు వచ్చి శిక్షణ పొంది మీరు అలాగే రైఫిల్ షూట్ ఈ సమాజాన్ని రక్షించుకోవాలి, దేశాన్ని రక్షించుకోవాలి అనేది మీలో ఒక భావం కలుగుతుంది. ఈ కలగడం వలన ఈ ర్యాగింగ్ని మనం అరికట్టుకోవడం కోసం ఒక చట్టాన్ని తీసుకొచ్చి అన్ని చోట్ల క్యాంపులు పెట్టి అవగాహన సదస్సులు పెట్టి పోలీసు ఫస్ట్ టైం విద్యా సంస్థల్లోకి ఎంటర్ అయింది ర్యాగింగ్ ద్వారానే.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో ఏప్రిల్ పదిహేనవ తేదీ నుండి సూక్ష్మలోపాల వస్త్రాల మేళా. కంటికి కనిపించని సూక్ష్మ లోపాలు గల వస్త్రాలపై up to sixty one percent అత్యంత భారీ తగ్గింపు. పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్, లంగావోణి sets, dress materials, churidars, tops, men's wear, kids wear, bedsheets, shoes, chappals, one gram, Bentex, gift articles, hand bags, travel bags, handloom furnishings పై అత్యంత భారీ తగ్గింపు. తానుల్లో మిగిలిన జాకెట్ ముక్కలు, సూటింగ్ ముక్కలు, షర్టింగ్ ముక్కలు అత్యంత తక్కువ ధరలకే లభించును. ఈ ఆఫర్ ప్రత్యేక కౌంటర్స్ లో స్టాకు ఉన్నంత వరకు మాత్రమే. విచ్చేయండి Chandana Brothers shopping mall, main Bazar, Eluru.